నేను ఒంటరిని కాదు ప్రభువా, నేను ఒంటరిని కాదు, నాతో ఉన్నావయ్యా, నువ్వు నాతో ఉన్నావు. కృతజ్ఞతలు తండ్రి. కాబట్టి చాలాసార్లు నేను కూడా అనుకుంటాను, నాతో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిచర్యలకు వెళ్ళిపోయినప్పుడు నేను కూడా ఒక్కనే కూర్చొని చాలా సందర్భాల్లో ఒక్కనే ఉన్నాను, ఒంటరిగా ఉన్నానని ప్రార్థనా స్థలంలో కృంగిపోతున్నప్పుడు దేవుడు అన్నాడు, ఎందుకురా నువ్వు ఒక్కడివే అనుకుంటున్నావు, నీతో పాటు నేను లేనా అని దేవుడు ఎన్నోసార్లు నాతో చెప్పాడు. కొన్నిసార్లు బలహీనతలు వచ్చి, అయ్యా నువ్వేమో సేవ చేయాలంటున్నావు, నువ్వేమో నీ పని చేయాలంటున్నావు, మరి బలహీనతలేంటి,
నీ పని చేయాలంటున్నావు, మరి బలహీనతలేంటి,
ఈ సమస్యలేంటి, ఈ పోరాటాలేంటి,
సమస్యలేంటి, పోరాటాలేంటి,
ఈ ఆర్థిక ఇబ్బందులేంటి?
ఈ ఆర్థిక ఇబ్బందులేంటి?
ఒక పక్క నువ్వేమో నా చిత్తం చేయాలి, ఆత్మను రక్షించాలి అన్నీ చెప్తున్నావు, మరి ఈ పోరాటాలు ఏంటి ప్రభువా?
ఒక పక్క నువ్వేమో నా చిత్తం చేయాలి, ఆత్మను రక్షించాలి అన్నీ చెప్తున్నావు, పోరాటాలు ఏంటి ప్రభువా?
దేవుడు అంటాడు కదా, అవి ఉంటానే ఉంటాయి, ఆ బలహీనతలు ఉంటానే ఉంటాయి, పోరాటాలు ఉంటానే ఉంటాయి.
దేవుడు అంటాడు కదా, అవి ఉంటానే ఉంటాయి, బలహీనతలు ఉంటానే ఉంటాయి, పోరాటాలు ఉంటానే ఉంటాయి.
అయితే గుర్తుపెట్టుకో, బలహీనత ఎందే నా శక్తి సంపూర్ణమవుతుంది.
బలహీనత ఎందే నా శక్తి సంపూర్ణ.
నువ్వు బలహీనుడవే, నేను నీకు తోడయుండి బలమైన కార్యాలు చేయబోతున్నా.
నువ్వు బలహీనుడవే, నేను నీకు తోడై బలమైన కార్యాలు చేయబోతున్నా.
నీ ద్వారా ఏ ఏ పని అయితే నేను సంకల్పించానో అది పూర్తయ్యేంత వరకు నీకేమీ కాదు, ఏమీ కాదు.
నీ ద్వారా ఏ ఏ పని అయితే నేను సంకల్పించానో పూర్తయ్యేంత వరకు ఏమీ కాదు.
ప్రశాంతంగా ఉండు, కృంగిపోవద్దు, ఆందోళన పడవద్దు.
ప్రశాంతంగా ఆందోళన పడొద్దు.
నిన్ను చూసి ప్రజలు ఆశ్చర్యపోయే కార్యాలు నేను చేయబోతున్నా.
ప్రజలు ఆశ్చర్యపోయే కార్యాలు నేను చేయబోతున్నా.
ఈ చదువు లేని వాడి వల్ల ఇలాంటి కార్యాలు ఎలాగ జరిగినని ప్రజలు చెప్పుకోబోతున్నారు.
చదువు లేని వాడి వల్ల ఇలాంటి కార్యాలు ఎలాగ జరిగినని ప్రజలు చెప్పుకోబోతున్నారు.
వీడు ఒకప్పుడు ఎందుకు పనికిరానోడు కదా, వీడు ఏ పని లేక మా దగ్గర తిరిగాడు కదా, వీడేంటి ఈ పరిచర్య ఏంటి అని చూసి నిన్ను ఆశ్చర్యపోబోతున్నారు ప్రజలు, విభ్రాంతి నొందబోతున్నారు.
వీడు ప్రజలు విభ్రాంతి నొందబోతున్నారు.
నా దేవుడు అలాంటి కార్యాలు నీ ద్వారానే, ఎవరి ద్వారా కాదు.
నా దేవుడు అలాంటి కార్యాలు నీ ద్వారానే, ఎవరి ద్వారా కాదు.
నేను పనికిరాను, నా వల్ల కాదని కూర్చున్నావు చూడు, నీ ద్వారానే నా దేవుడు జరిగించబోతున్నా.
నేను పనికిరాను, నా వల్ల కాదని కూర్చున్నావు చూడు, నీ ద్వారానే నా దేవుడు జరిగించబోతున్నాడు.
ప్రజలకు ఆశ్చర్యం కలిగిద్ది, నీకు కూడా ఆశ్చర్యం కలిగిద్ది.
ప్రజలకు ఆశ్చర్యం కలిగింది, నీకు కూడా ఆశ్చర్యం కలిగింది.
నేనేంటయ్యా, నేనేంటి సంఘాలు కట్టడం ఏంటి, నేనేంటి ఆత్మను రక్షించడం ఏంటి, నేనేంటి సేవ చేయటం ఏంటని నువ్వు కూడా ఆశ్చర్యపోయే రోజులు రాబోతున్నాయి.
నేనేంటయ్యా, నేనేంటి సంఘాలు కట్టడం ఏంటి, నేనేంటి ఆత్మ రక్షించడం ఏంటి, నేనేంటి సేవ చేయటం ఏంటని నువ్వు కూడా ఆశ్చర్యపోయే రోజులు.